science and technology కి సంబంధించి చాలా విషయాలు అనేది మనం ప్రధానంగా చెప్పుకుంటున్నామండి. అందులో భాగంగా మనము చాలా రోజులకి మళ్ళీ science and technology గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా మనము భారతదేశ అణు విద్యుత్ శక్తి గురించి, అలానే ముఖ్యంగా మనకి ఈ యొక్క న్యూక్లియర్‌కి సంబంధించి న్యూక్లియర్ ఎనర్జీ గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఒక దేశం అనేది ఆర్థికంగా మనకి అభివృద్ధి సాధించాలంటే శక్తి లభ్యత అనేది చాలా కీలకమండి. భారత్ అత్యధిక జనాభాతో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా మనకి ఎదుగుతుంది. ప్రస్తుతం దేశంలో మనకి విద్యుత్ డిమాండ్ అనేది పెరిగిపోతుందండి. నానాటికి మనకి అధికమవుతున్న అవసరాలను తీర్చాలంటే మనకి ఇంధన భద్రత అనేది పెంచుకోవాలి. అదే సమయంలో కాలుష్యాన్ని అలానే కార్బన్ ఉద్గారాలు అనేది మనము తగ్గించాలండి. ఈ మొత్తము ప్రక్రియ కూడా తక్కువ ఖర్చుతో నిరంతరాయంగా జరుగుతూ ఉండాలండి. అందుకు తగిన పరిష్కార మార్గము మనకి అణు విద్యుత్తు ప్రాధాన్యాన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వము దీనిపై మనకి 6 దశాబ్దాల కిందటే దృష్టి అనేది సారించిందండి. ఇటీవల కాలంలో చురుగ్గా వ్యవహరిస్తూ మనకి ఉత్పత్తి సామర్థ్యాన్ని అనేది వేగంగా పెంచుతుంది. అయితే ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఏర్పాటైన మనకి ఈ యొక్క న్యూక్లియర్ ప్లాంట్లు, అలానే వాటి సామర్థ్యము, అందులో వినియోగిస్తున్న సాంకేతికత తదితర వివరాలన్నీ కూడా మనకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. అణు విద్యుత్తు తయారీ ప్రక్రియ, అలానే అందులో ఉన్న ప్రయోజనాలు, అలానే పరిమితులపై మనకి అవగాహన కూడా చాలా ఇంపార్టెంట్ అండి. భారతదేశ అణు విద్యుత్తు శక్తిని కనుక మనం చూస్తే భారత ప్రభుత్వం అణు విద్యుత్తును ఎక్కువగా ఉత్పత్తి చేసేందుకు కూడా చర్యలు అనేది చేపడుతుంది. దేశంలో ప్రస్తుతము అణు విద్యుత్తు కేంద్రాల నిర్మాణము, అలానే నిర్వహణ మొత్తము Nuclear Power Corporation of India Limited ఆధీనంలో ఉందండి. దీని ప్రధాన కార్యాలయం వచ్చి మనకి ఢిల్లీలో ఉంది. అలానే మనకి ప్రధాన న్యూక్లియర్ పవర్ స్టేషన్ కనుక చూస్తే మనకి తారాపుర్ అటామిక్ పవర్ స్టేషన్ అండి, TAPS అంటారు దీన్ని. మహారాష్ట్రలోని బోయిసర్ ప్రాంతంలో ఇది ఉంది. ఇక్కడ మొత్తము 4 యూనిట్లు అనేది మనకి పనిచేస్తున్నాయి. వీటి విద్యుత్తు ఉత్పత్తి సామర్థ్యము ఒక్కొక్కటి మనకి 540 మెగావాట్లుగా ఉందండి. ఇవి రెండు ప్రెజరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు అండి. తారాపుర్ అటామిక్ పవర్ స్టేషన్లో ఉన్న మొత్తము 4 యూనిట్ల ద్వారా మనకి 1400 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అనేది జరుగుతుంది. అలానే మనకి రాజస్థాన్ అటామిక్ పవర్ స్టేషన్ రాజస్థాన్లోనే మనకి కోటా ప్రాంతంలో మనకి మొత్తము 7 రియాక్టర్లు అనేది ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ప్రెజరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు. అయితే వీటిలో మనకి యూనిట్ 1 సామర్థ్యం కనుక చూస్తే 100 మెగావాట్లు అండి. అలానే మనకి 1973 డిసెంబర్ 16 నుంచి మనకి విద్యుత్ ఉత్పత్తి అనేది కూడా మనకి రాజస్థాన్ అటామిక్ పవర్ స్టేషన్లో మనకి ప్రారంభం కావటం అనేది జరిగిందండి. ప్రస్తుతం ఇది పనిచేయటం లేదు. అయితే యూనిట్ సామర్థ్యం కనుక చూస్తే మనకి 200 మెగావాట్లు అండి. 1981 ఏప్రిల్ 1 నుంచి మనకి పనిచేస్తుంది. అలానే యూనిట్ 3 2000 సంవత్సరం జూన్ 1 నుంచి, అలానే యూనిట్ 4 వచ్చేసరికి 2000 డిసెంబర్ 23 నుంచి యూనిట్ 5, అలానే 2010 ఫిబ్రవరి 14 నుంచి మనకి యూనిట్ 6, 2010 మార్చి 31 నుంచి కూడా మనకి విద్యుత్ అనేది రాజస్థాన్ అటామిక్ పవర్ స్టేషన్లో మనకి ప్రారంభం అవటం అనేది జరిగిందండి. అయితే యూనిట్ 3, 4, 5, 6ల సామర్థ్యము మనకి ఒక్కొక్కటి మనకి 220 మెగావాట్లు అండి. 700 మెగావాట్ల సామర్థ్యం ఉన్న యూనిట్ 7 2025 మార్చి 17న మనకి ఉత్పత్తిని కూడా ప్రారంభించింది. ఇక్కడ ఉన్న మొత్తం 7 రియాక్టర్ల ద్వారా మనకి 1780 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అనేది జరుగుతుందండి. అలానే మనకి మద్రాసు అటామిక్ పవర్ స్టేషన్, ఇది తమిళనాడులోనే కల్పకం అనే ప్రాంతంలో ఉందండి. ఇక్కడ ప్రెజరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లతో కూడిన 2 యూనిట్లు అనేది ఉన్నాయి. ఒక్కొక్క యూనిట్ 220 చొప్పున మొత్తము 440 మెగావాట్ల ఉత్పత్తి అనేది ఇక్కడ మనకి జరుగుతుంది. ఆ విధంగా మనకి కైగా జనరేటింగ్ స్టేషన్ అండి. ఇది కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలోని కైగా అనే ప్రాంతంలో ఉంది. మొత్తం 4 యూనిట్లు అన్ని ప్రెజరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు. ఒక్కొక్క reactor 220 మెగావాట్ల చొప్పున మనకి 880 మెగావాట్ల ఉత్పత్తిని చేస్తూ ఉన్నాయండి. వీటిలో యూనిట్ 1 అలానే 395 రోజులు నిరంతరంగా మనకి విద్యుత్ ఉత్పత్తి చేసి ఎక్కువ కాలం పనిచేసిన ప్రెజరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్గా మనకి రికార్డ్ అనేది సృష్టించిందండి. ఈ విధంగా మనకి దేశవ్యాప్తంగా 6 రాష్ట్రాల్లోని 7 ప్రాంతాల్లో ఉన్న 25 అణు విద్యుత్ రియాక్టర్ల ద్వారా మొత్తము మనకి 8780 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అనేది జరుగుతుందండి. దీన్ని 2047 వరకు 100 గిగావాట్ల వరకు పెంచడానికి ప్రయత్నాలు అనేది జరుగుతున్నాయి. 6600 మెగావాట్ల సామర్థ్యం ఉన్న మనకి 6 రియాక్టర్ల నిర్మాణం దశలో ప్రస్తుతం 7000 మెగావాట్ల సామర్థ్యం ఉన్న 10 రియాక్టర్లు ప్రారంభ దశలో ఉన్నాయండి. అలానే మనకి నరోరా అటామిక్ పవర్ స్టేషన్ అండి. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ఉన్న 2 యూనిట్లు మనకి ప్రెజరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు. యూనిట్ 1 అనేది 1991 నుంచి అలానే జనవరి 1 నుంచి పనిచేయటం అనేది జరుగుతుంది. అలానే యూనిట్ 2 మనకి కనుక చూస్తే మనకి 1992 జులై 1 నుంచి ఉత్పత్తి అనేది ప్రారంభించాయండి. ఒక్కొక్కటి మనకి 220 మెగావాట్ల సామర్థ్యాన్ని అనేది చొప్పున 440 మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం అనేది ఇక్కడ మనకి ప్రధానంగా జరుగుతుందండి. అలానే మనకి కాక్రాపార్ అటామిక్ పవర్ స్టేషన్ అండి. ఇది సూరత్ గుజరాత్ రాష్ట్రంలో ఉంది. దీంట్లో 4 రియాక్టర్లు ఉన్నాయి. అన్ని ప్రెజరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు అండి. వీటిలో మనకి 1993 మే 6 నుంచి యూనిట్ 1, అలానే 1995 సెప్టెంబర్ 1 నుంచి యూనిట్ 2లో మనకి విద్యుత్ ఉత్పత్తి అనేది ప్రారంభం అవడం అనేది జరిగిందండి. వీటి సామర్థ్యం ఒక్కొక్కటి 220 మెగావాట్లు అండి. 2023 జూన్ 30న మనకి యూనిట్ 3, అలానే 2024 మార్చి 31న యూనిట్ 4 విద్యుత్ ఉత్పత్తిని కూడా ఇక్కడ ప్రారంభించాయండి. వీటి సామర్థ్యం ఒక్కొక్కటి 700 మెగావాట్లు. ఇక్కడ ఉన్న 4 రియాక్టర్లు మొత్తము 1840 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని అనేది చేస్తున్నాయండి. అలానే కుడనక్కుళమ్ న్యూక్లియర్ పవర్ స్టేషన్ అండి. ఇది తమిళనాడులోని తిరునెల్వేలి జిల్లాలో ఉందండి. ఇక్కడ రెండు రియాక్టర్లను మనం రష్యా సహకారంతో అనేది నిర్మించాము. ఇవి వడవడ ఎనర్జీ రియాక్టర్లు, అంటే ఒక రకమైన ప్రెజరైజ్డ్ వాటర్ రియాక్టర్లు అండి. ఒక్కొక్కటి మనకి 1000 మెగావాట్ల చొప్పున రెండు యూనిట్లు మనకి దాదాపు 2000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అనేది చేస్తాయి. దేశంలో అత్యధిక అణు విద్యుత్ ఉత్పత్తి కూడా ఈ రియాక్టర్ల ద్వారా మనకి జరుగుతుందండి. అయితే మనకి ప్రపంచంలోనే అతిపెద్ద అణు దుర్ఘటనలు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకి మరీ ముఖ్యంగా 1957 సెప్టెంబర్ 29న రష్యాలోని మయాంకర్ న్యూక్లియర్ కాంప్లెక్స్లో అనేది మనకి అణు దుర్ఘటన అనేది జరిగిందండి. ఆ తర్వాత మనకి విండ్ స్కేల్ అణు దుర్ఘటన అనేది జరిగింది. ఇది 1957 అక్టోబర్ 10న ఇంగ్లాండ్లోని విండ్ స్కేల్ న్యూక్లియర్ రియాక్టర్లో ఈ యొక్క ఘోరం అనేది సంభవించిందండి. అలానే మూడు చాలా ఇంపార్టెంట్ అండి. చెర్నోబిల్ అణు దుర్ఘటన అంటారు. ఇది ఇప్పుడు ప్రస్తుతం మనకి 1986 ఏప్రిల్ 26న ఉక్రెయిన్లోని చెర్నోబిల్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్లో జరిగిందండి. నాడు చెర్నోబిల్ రష్యాలో అనేది భాగము. అయితే మనకి ఆ తర్వాత మనకి ఫుకుషిమా డయాచి అండి. 2011 మార్చి 11లో జపాన్లోని ఫుకుషిమాలో డయాచి న్యూక్లియర్ పవర్ స్టేషన్ ప్లాంట్లో జరిగిందండి. ఈ దుర్ఘటన కారణము సముద్రంలో సంభవించిన సునామీ అండి. ఈ ప్రాంతంలో వచ్చిన మనకి ఆ యొక్క వచ్చిన భూకంపం అనేది వల్ల పెద్ద మొత్తంలో రేడియో ధార్మికత అనేది మనకి సముద్రంలోకి విడుదలవటం అనేది జరిగిందండి. అయితే మనకి సింపుల్గా అణు విద్యుత్ వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మరీ ముఖ్యంగా మనకి శిలాజ ఇంధనాల ద్వారా ఉత్పత్తి అయిన విద్యుత్ శక్తితో పోలిస్తే ఇది చాలా చౌకైనది అణు విద్యుత్ అనేది. అంతేకాకుండా దీని ఉత్పత్తిలో ఎలాంటి గ్రీన్ హౌస్ వాయువులు అనేది కూడా మనకి విడుదల కావండి. శిలాజ ఇంధనాలను మండించగా వచ్చే విద్యుత్తుకు ప్రత్యామ్నాయంగా దీన్ని ఉపయోగించవచ్చు. అలానే మనకి సౌర పవన విద్యుత్ కేంద్రాల మాదిరి ఇక్కడ వీటికి ఎక్కువ స్థలం కూడా అవసరం లేదు. వీటిని ఏ ప్రాంతంలో అయినా కానీ మనం నిర్మించవచ్చు. పెద్ద మొత్తంలో విద్యుత్ ఉత్పత్తి అనేది చేయవచ్చండి. దీన్ని కార్బన్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ అంటే కార్బన్ అనేది విడుదల కాకుండా జరిగే విద్యుత్ ఉత్పత్తి అంటారు. నిర్వహణ వ్యయము చాలా తక్కువ అండి. భారత్ లాంటి వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఇలాంటి విద్యుత్ అనేది మనకి తప్పనిసరి. అలానే కొన్ని అణు విద్యుత్ వల్ల కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. సాంకేతికంగా న్యూక్లియర్ రియాక్టర్లో వాడే యురేనియం పునరుద్ధరించలేని వనరు అండి. భూమిపై లభ్యత అనేది చాలా పరిమితము. అలానే అణు విద్యుత్ రియాక్టర్ల నిర్మాణానికి ఆధునిక సాంకేతికత అనేది అవసరం అవుతుంది. అలానే మనకి రియాక్టర్ల నిర్మాణం వ్యయం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. యురేనియం ఇంధనం లభ్యత భారత్లో చాలా తక్కువ. అలానే రియాక్టర్లో మిగిలిపోయిన న్యూక్లియర్ వ్యర్థాల నిర్వహణ అనేది క్లిష్టతరం అండి. ఉత్పత్తి క్రమంలో రియాక్టర్లో పేలుడు సంభవిస్తే అది అణు విద్యుత్ ఉత్పత్తికి మనకి విపత్తుకు కూడా దారితీస్తుందండి. ఇది ప్రధానంగా మనకి ఏదైతే మనకి అణు విద్యుత్తు గురించి ప్రయోజనాలు, అలానే అణు విద్యుత్తుకు సంబంధించి ఎక్కడెక్కడ విద్యుత్ అనేది ఏ ఏ కేంద్రాల్లో ఉత్పత్తి చేస్తారనే అంశం గురించి కూడా మీకు తెలుసుకోవటం అనేది జరిగిందండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.